సార్, ఈ యొక్క డ్రగ్స్ అనేది కూడా యావత్ సమాజాన్ని కూడా నాశనం చేసే విధంగా అయితే ఇది తయారైంది. దీన్ని కట్టడి చేసే ప్రయత్నంలో ఎంత సఫలీకృతం అయినప్పుడు కూడా ఎక్కడో చోట ఈ గంజాయిని పట్టుబడడం ఈ ఈ విధంగా యువతని నాశనం వైపు ఎక్కువగా దారి మళ్ళిస్తుంది. ఏ విధంగా
ఈ డ్రగ్ మారి మీద, అలాగే ఈ డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ డ్రగ్ని మనకు సమాజంలో తీసుకొచ్చి ఎవరైతే పాడు చేస్తున్నారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపే అవకాశం సన్నద్ధమైంది. ఎక్కడ ఇప్పుడు ఉపేక్షించేది లేదు. ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం మొత్తం కమిషనరేట్ పరిధిలో సిపి గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా యంత్రాంగం మొత్తం సంసిద్ధంగా ఉంది. ఎక్కడ కూడా డ్రగ్ అనేది మన జిల్లాలో కనిపించడానికి లేదు. దానికి ఈరోజు International Day Against Drug Abuse ఈరోజే మనము యాక్షన్ టేకప్ చేస్తూ ఉన్నాము. ప్రతి చోట ఒకటి డ్రగ్ రాకుండా చూసుకోవడము, అలాగే ఎక్కడైతే డ్రగ్ ఆల్రెడీ అడిక్ట్ అయిపోయి కొంతమంది బానిసలు అయిపోయినారో వాళ్ళని రీహాబిలిటేట్ చేయడానికి కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఈ డ్రగ్ అనేది మహమ్మారి ఈ సమాజానికి చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొచ్చి డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించడానికి ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు నుంచి మనము ముందడుగు వేస్తాము. దీనికి ప్రతి ఒక్కరు మీడియా మిత్రులు, అలాగే పబ్లిక్, అలాగే ముఖ్యంగా తల్లిదండ్రులు, అలాగే స్కూల్స్ యాజమాన్యం అందరూ సహకరించాలని కోరుతున్నాను.
సార్, కీలకంగా స్కూల్స్లో కూడా ఇది వ్యాపిస్తున్న పరిస్థితి ఈ రోజుల్లో పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళ వయసులో కూడా సేవిస్తున్న పరిస్థితి. కీలకంగా ఇటు తల్లిదండ్రులు కూడా కీలక పాత్ర వహించాల్సి ఉండేది పిల్లల యొక్క నడవడికలో. వారికి ఏం చెప్తారు?
తల్లిదండ్రులకి ఒకటే నా రిక్వెస్ట్, మీ పిల్లల్ని స్కూల్కి పంపించేసాము, వాళ్ళు చూసుకుంటున్నాం వదిలేయకుండా.